మనసులు కలిసాయి, శరీరాలు కలిసాయి.
ఏమయ్యా సిగ్గుందా నీకేమైనా? నువ్వు మనిషివేనా? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? మనుషులు కలితే అంటే సొంత అన్నగారి భార్య అని నీకు ఇంకా అక్కర్లే అవసరం లేదు, వెళ్ళిపోతావు నువ్వు. ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అలాగేం కాదులే మేడం. ఆయన ఎక్కడో బయటున్నాడు. ఈ పిల్లోడొచ్చేవాడు వదిన వదిన అనుకుంటాని ఏదో మీద చెయ్యేస్తా ఉండేవాడు. నేను చాలా సార్లు అసహించుకున్నాను. పక్కకు తోసాను. అయినా సరే అక్కడెక్కడో చేయేస్తే నేను కూడా అతన్ని ఇష్టపడి నేను అతనికి లొంగిపోయాను.
నీ సొంత అన్నగారికి నువ్వు అన్యాయం చేస్తున్నావా నువ్వు?
కాపురం చేయట్లేదు కదండి.
కాపురం ఏంటి? నువ్వు ఎదవ, నువ్వు ఆ ఎసుగు ఎట్టి ఎదవ ఏంటమ్మా
చెప్పు తీసుకుని కొట్టాలి నేను అసలే.
అసలు నువ్వు అసలు మనిషివేనా? అసలు మానవత్వం లేదా?
బుర్ర లేకుండా మాట్లాడుతున్నాడు.
బతకడం మాట ఎలా ఉంచమ్మా, అతను వచ్చేదన్నా చేస్తే ఏం చేస్తావు?
అసలు దీనికి ఉద్యోగం అయింది.
ఏం చేయమంటావు? నీ కొడుకొచ్చి నా మీదన చెయ్యేస్తే?
నీకు బయట సమాజంలో ఇంకెవరింట్లోనూ కూడా వదిలిన మధ్యగారులు అంటే ఇంక అందరు ఇదే దృష్టిలో చూస్తారు ఇంకా మీరు చేసే అద పనులకి.
తప్పు బాబు, నేను నీకు అమ్మలాంటి దాన్ని, నేను మీ అన్నయ్య భార్యనని చెప్పాను. చెప్తే అన్నయ్య ఇక్కడ ఎక్కడా లేడుగా వదినా, నువ్వు బాగుంటావు, నాకు నువ్వు కావాలి అని చెప్పి నా వెనకాతల పడ్డాడు. ఎందుకు చేసుకుంటాను? నేనే చేసుకుంటాను.
ఆడిని ఎందుకు చేసుకుంటాను?
మరి అతనితోనే కాపురం చేస్తున్నాను కాబట్టి అతన్నే చేసుకుంటాను.
అవును, వీడికి బాగున్నాడు కదా నేను పట్టుకున్నావు, ఆడు బాగుంటాడని ఆడితే వెళ్ళిపోతాను.
ఏమో అప్పుడు చెప్పలేను.
ఈ రోజు సొంత మధ్యగారితో పెట్టుకున్నావు, రేపు అన్న తమ్ములతో కూడా పెట్టుకుంటావా నువ్వు? హాయ్ అండి, నమస్తే, నేను మీ సత్యనారాయణని. Welcome to our show. తల్లి తన బిడ్డలే ప్రపంచం అనుకుంటుంది, కానీ ఆ బిడ్డలే తల్లిని బాధ పెడితే ఆ వేదన ఎలా ఉంటుందో ఆ తల్లిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరేంటమ్మా?
నమస్తే. ప్రసన్న, కొడగల నుంచి.
ఏ ఊరు నుంచి వచ్చారు? కుటుంబం నుంచి. ఏంటమ్మా మీ సమస్య?
ఆ సమస్య నాకు ఇద్దరు బాబులమ్మా. పెద్ద బాబు బొంబాయిలో ఉంటాడు, వీడు చిన్నాడు. ఈ అమ్మాయి నాకు పెద్ద కోడలు,
మీ కోడలో కొడుకునమ్మా?
చిన్న కొడుకు మా పెద్ద కోడలు.
భార్య భర్తలు కాదు.
కాదు,
చెప్పండి అమ్మా,
ఇప్పుడే వాళ్ళు నాకు పెద్ద సమస్య వచ్చి పెట్టుకున్నారు.
సమస్య ఏంటమ్మా?
వాళ్ళిద్దరూ ఒకరికొకరు అక్రమ సంబంధం పెట్టుకున్నారు. నా పెద్ద కొడుకు ఎక్కడో ఉంటున్నాడు. ఈ విషయం వాడికి తెలిస్తే ఇంకేడా బతుకుతాడా? ఎన్ని నట్టు చెప్పినా కూడా వింటలేదు వీళ్ళు. మంచితనంగా చెప్పినా కూడా వింటలేదు. ఈ అమ్మాయి వింటలేదు, నా చిన్న కొడుకు వింటలేదు.
చెప్తుంటే.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరేంటి?
ప్రియ.
మీరు చదువుకున్నారా?
చదువుకున్నాను.
మరి మీకు పెళ్ళయింది కదా?
అయింది.
మీ వారు ఎక్కడున్నారు?
మా బొంబాయిలో ఉంటాడు.
ఉన్నారు కదా. ఆయన మీకు ఏమవుతారు?
మరిది గారు.
మరి మధ్యగర్తల అక్రమ సంబంధం పెట్టుకోవచ్చా?
పెట్టుకోలేదు మేడం, ఆమె అలా అబద్ధం చేసుకుంటుంది.
ఆమెకేం అవసరం? ఆమె బిడ్డ మీద ఆమె ఎందుకు చెప్పుకుంటది?
లేదు మేడం, ఆ పిల్లోడు వచ్చి నాతో మంచి చెడ్డ మాట్లాడతాడు, ఏదన్నా బాధ ఉంటే నాకు చెప్పుకుంటాడు కూర్చొని. ఆమె అది తప్పుగా అర్థం చేసుకుంటుంది.
ఇప్పుడు వదినంటే తల్లితో సమానం అంటారు. మరి అలాంటిది నీ మధ్యగారితో నువ్వు పెట్టుకోవడం కదా ఎంతవరకు న్యాయం?
లేదు మేడం, మా ఇద్దరికి ఎలాంటి సంబంధం లేదు. ఆమె అలా ఊహించుకుంటుంది అంతే.
ఊహించుకుంటుందని అంటున్నావమ్మా. మరి మీరు చూసారా కళ్ళతో అనుకుంటడం?
నేను చూశాను, చూశాను, చూసి నేను మాట్లాడలేను కదా.
ఏమయ్యా, ఈవిడ చెప్పింది నిజమా అబద్ధమా?
ఆవిడ చాదస్తం కొద్దీ మమ్మల్ని అలాగా అపార్థం చేసుకుంది మేడం. అలాంటి పొరపాటు మేము చేయలేదు.
ఎందుకు అలా కదయ్యా, తల్లి ఎందుకు చేదస్తంగా మీ మీద అనుమానం పడుతుందా చెప్పు?
మా అన్నకు మా వదినకి పెళ్ళై 6 నెలలు అయింది. కొన్ని కారణాల మూలంగా కలవట్లేదు. ఈవిడ నాతో చనువుకున్న దాన్ని బట్టి మేమిద్దరం కలుస్తున్నామని చెప్పేసి ఒక భ్రమలో ఉంది ఆవిడ.
బ్రహ్మ ఎలా చెప్తుందయ్యా? నిజమేగా చూసానని చెప్తుంది కదా, నువ్వు బ్రహ్మ అంటావేంటి?
కళ్ళతో చూసినవన్నీ నిజాలు కాదు, చెవులతో విన్నవన్నీ సత్యాలు కాదు మేడం. ఆవిడ చాదస్తం కొద్దీ మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
మీ చేత గురించి నా పెద్ద కొడుకు గురించి న్యాయం జరగాలని తీసుకొచ్చాను నేను ఇక్కడికి. మీరిద్దరు తిరగటం కదా, మీరిద్దరు బెడ్రూమ్లో ఉండటం కదా, చూడలేదా?
లేదు మేడం, వచ్చి వదిన వదిన అని చనువుగా వస్తాడు, అన్నం పెట్టమంటాడు, నేను పెడతాను మేడం. ఏదన్నా మంచి చెడ్డ చెప్తాడు. అవునా, నేను ఇద్దరం కాసేపు కూర్చొని మాట్లాడుకుంటాము. ఎందుకంటే మరిది గారు కదా, కొంచెం నేను చనువుగా మాట్లాడతాను. మరిది గారు అంటే తెలిసిందే కదా, కొడుకుతో సమానం. అలాగే ఆమెమేమో అది ఇద్దరు కూర్చుంటే అదిగో మీరిద్దరు కలిసి కూర్చున్నారు.
అంటే కొడుకుతో సమానం, కొడుకుతో సమానం అని కొడుకుతోనే అక్రమ సంబంధం పెట్టుకుంటావా?
పెట్టుకోలేదు మేడం, ఆమె అలా భావిస్తుంది. కానీ ఆమె నేను ఆమె తమ్ముడితో మాట్లాడినా అనుమానిస్తుంది మేడం.
ఆవిడ తల్లమ్మ, ఆవిడ ఎందుకు అబద్ధం చెప్తుంది? ఇప్పుడు ఆవిడ కొడుకునే కోడల్ని ఆవిడ బయట పెట్టుకోవడానికి ఆవిడకి ఏమైనా అవసరమా?
ఆమె తమ్ముడితో మాట్లాడినా ఆమె అనుమానిచ్చిద్ది, అలాంటిది కొడుకుతో అనుమానించదా?
ఎందుకు అనుమానిస్తుందమ్మా? నువ్వు అలా మాట్లాడుతున్నావా?
ఆమె అనుమానిచ్చిద్ది మేడం, ఆమె బుద్ధి అది, అందరిని అనుమానించే బుద్ధి.
ఇప్పుడు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు చెప్పండి అమ్మ?
ఆమె తీసుకొచ్చింది.
దేని నిమిత్తం వచ్చారు ఇక్కడికి చెప్పండి?
నా పెద్ద కొడుక్కి నాకు న్యాయం జరగాలి. నా చిన్న కొడుకుని అయితే ఇక్కడ పెళ్ళి అయ్యేదాకా ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
ఇప్పుడు వాళ్ళకి ఇద్దరికి సంబంధం ఉందని నువ్వు కళ్ళతో చూసావా?
చూశాను.
మరి మీరెందుకమ్మా అబద్ధం ఆడుతున్నారు?
మేము అబద్ధం ఆడాలని మీకేమీ చెప్పట్లేదు మేడం. ఆవిడ గ్రహించుకుండేదే తప్పని మేము నిరూపిస్తాం.
ఇప్పుడు ఆవిడ పరువు తీసుకోవడానికి వచ్చింది ఇక్కడ దాకానే. ఆవిడ బాధపడి ఇది చూసా కదా ఆవిడ ఇక్కడ దాకా వచ్చింది. మీరు ఇప్పటికైనా నిజం చెప్పండి.
వాళ్ళ పెద్ద కొడుకు పెద్ద కోడలు అన్యోన్యంగా దాంపత్యం అనేది ఆవిడ కళ్ళతో చూడలేదు. మేము ఏం చేసినా కూడా ఆవిడ కళ్ళకు తప్పు కనపడుతుంది.
ఎందుకు తప్పుగా కనపడతా చెప్పు? నువ్వు కొడుకువే కదా, ఈవిడ కోడలు. మీ ఇద్దరి మీద అంత నిందయడానికి ఆవిడకి అవసరం ఏంటి?
లేదు ఆమె
ఆవిడ నలుగురు మాటలు నమ్మొద్దు మేడం.
మీరు తప్పు చేశారు కాబట్టే కదా ఆవిడ ఇక్కడ దాకా వచ్చింది.
ఆమె సరదాగా ఎవరితోనూ ఉండకూడదు మేడం.
అది కాకపోయినా ఒక సొంత అన్న భార్య కదా, నీకెలా మనసు ఒప్పిందయ్యా? వదినమ్మ అంటే తల్లితో సమానం అంటారు, అలాంటి తల్లితోనే అక్రమ సంబంధం పెట్టుకుంటావా?
మనసులు కలిసాయి, శరీరాలు కలిసాయి.
ఏమయ్యా సిగ్గుందా నీకేమైనా? నువ్వు మనిషివేనా? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? మనుషులు కలితే అంటే సొంత అన్నగారి భార్య అని నీకు ఇంకా అక్కర్లే అవసరం లేదు, వెళ్ళిపోతావు నువ్వు? ఆ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు సమాజంలో ఉన్నావా అసలు? నువ్వు
ఇద్దరం కలిసి ఉండాలనుకుంటున్నామండి.
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఇప్పుడు ఆ తల్లి అన్న తప్పులేదు, నీకైనా బుద్ధి జ్ఞానం ఉంది అసలానే? ఏంటమ్మా నీ కొడుకేనా అసలానే?
ఆడు నా కొడుకుని చెడగొట్టాడమ్మా.
ఆ? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? అన్న భార్యతో ఉంటానంటావా?
ఆవిడ కూడా ఇష్టమే.
ఆ? బుద్ధి జ్ఞానం ఉందయ్యా అమ్మా నీకైనా బుద్ధి ఉందా అసలు? వారదానవేనా? మాట్లాడు.
లేదు మేడం. ఆయన ఎక్కడో ఉన్నాడు. ఎళ్లి 6 నెలలవుతుంది.
అంటే ఎక్కడో ఉంటే ఇంట్లో వాళ్ళతో సంబంధం పెట్టేసుకుంటావా?
కొవ్వు బాగా బలిసింది దీనికి, అందుకు
అలాగేం కాదులే మేడం. ఆయన ఎక్కడో బయటున్నాడు. ఈ పిల్లోడొచ్చేవాడు వదిన, వదిన అనుకుంటాని ఏదో మీద చెయ్యేస్తా ఉండేవాడు. నేను చాలా సార్లు అసహించుకున్నాను. పక్కకు తోసాను. అయినా సరే అక్కడ ఇక్కడ చేయేస్తే నేను కూడా అతన్ని ఇష్టపడి నేను అతనికి లొంగిపోయాను.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? అసలు మీరు ఎక్కడున్నారా? మీరు అడవిలో ఏమన్నా ఉన్నారా? లేదా జనాల్లో లేరా? మీరు ఎక్కడో మూలలో ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అన్న తమ్ముళ్ళు అంటే అనుబంధాలు లేవు, ఏమీ లేవు. ఇంక వదినకి మధ్యగారైన సంబంధాలు కూడా ఇంత దారుణంగా తయారు చేస్తున్నారు మీరు. ఇక బయట సమాజంలో ఇంక ఎవరింట్లోనూ కూడా వదిన మధ్యగారులు అంటే ఇంక అందరు ఇదే దృష్టిలో చూస్తారు. ఇంకా మీరు చేసే అద పనులకి కొంచెమైనా మీకు బుద్ధి జ్ఞానం లేదా అంటున్నాను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే మీ ఆయన ఏం చేద్దాం అనుకున్నా?
అంటే ఆయన అక్కడున్నాడుగా మేడం.
అంటే మొగుడు ఎక్కడో ఉంటే ఇలా చూసుకోవడమేనా? నీకు ఇంట్లో వాళ్ళే దొరికారా నీకు? అసలు నీ కుటుంబం ఉందా అసలు నీకు?
ముందే
నువ్వు కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్లవేనా నువ్వు? ఆ? ఏమయ్యా నీ బుద్ధి ఏమైందయ్యా? నీ సొంత అన్నగారికి నువ్వు అన్యాయం చేస్తున్నావా నువ్వు?
కాపురం చేయట్లేదు కదండి,
కాపురం ఏంటి? నువ్వు ఎదవ, నువ్వు అసలు ఎదవ ఏంటమ్మా నాకు అసలు నువ్వు అసలు మనిషి అన్నారు, అసలు మానవత్వం లేదా?
చెప్పు తీసుకుని కొట్టాలి అసలే. బుర్ర లేకుండా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు దాకా లేదండి అనుమానించిందండి మా అమ్మ అన్న. మరి ఇప్పుడు నువ్వు ఎంత నువ్వు కక్కా కదా నువ్వు ఉందని.
ఇష్టం కాబట్టి ఒప్పుకున్నాను.
ఏంటి ఇష్టం అయ్యా?
నాకు కూడా ఇష్టమే మేడం ఆ అబ్బాయంటే.
అన్ని పిల్లలు ఇష్టమా? వాడికి తెలిస్తే విషయాలు ఏం చేస్తాడు వాడు?
అన్న పెళ్ళం ఇష్టమా? ఈ విషయం నీ అన్నగారు తెలిస్తే ఏమవుతుందో తెలుసా మీకు?
అసలు బతకగలడా?
బతకడం మాట ఎలా ఉంచమ్మా, అతను వచ్చి ఏదైనా చేస్తే ఏం చేస్తావు?
అసలు దీని బుద్ధి ఏమైంది?
ఏం చేయమంటావు? నీ కొడుకు వచ్చి నా మీద చెయ్యేస్తే?
ఆగలేకపోతున్నావా మొగుడొచ్చేదాకానే?
ఎన్నోసార్లు ఆయన పక్కకు తోశాను, అయినా సరే మీద మీదకి వచ్చేవాడు.
అంటే మీద మీద కోసం మీ అత్త ఉంది కదా, చెప్పాలి కదా ఈమెకి. ఇంట్లో పెద్ద ఆవిడంటే ఒక ఆవిడ ఉంది కదా, అమ్మ ఇలాగ ఉంది
ఆ మామూలుగానే అనుమానించే మనిషి అండి. ఇంకా చెప్తే ఆమె ఇంకా రచ్చ చేస్తది.
రచ్చ చేయడం ఏంటమ్మా, రచ్చ చేసుకునేది అయితే ఇంతవరకు.
అప్పుడు కొడుకు తప్పు అనుకోదు, నాదే తప్పు అనుకుంటది.
ఇప్పుడు నీదే తప్పు కదమ్మా. మరి
ఆ పిల్లోడు వచ్చి నా మీద చెయ్యేస్తేనే కదా నేను ఆ పిల్లోడికి లొంగిపోయింది.
చెయ్యి వేస్తే చెప్పడం నీ చేత కదా, పోనీ పెద్ద ఆవిడకి చెప్పాలి కదా ఇలా ఉందండి.
చెప్పాను మేడం, చెప్పాను. తప్పు బాబు, నేను నీకు అమ్మలాంటి దాన్ని, నేను మీ అన్నయ్య భార్య అని చెప్పాను. చెప్తే అన్నయ్య ఇక్కడ ఎక్కడా లేడుగా వదినా, నువ్వు బాగుంటావు, నాకు నువ్వు కావాలి అని చెప్పి నా వెనకాతల పడ్డాడు. అలా నేను 4-5 నెలలు ఆయన పక్కకే తోశాను. కానీ లాస్ట్కు లొంగ తీసుకున్నాడు. ఇంక తర్వాత నేను ఏం చేయలేనుగా మేడం.
ఏమయ్యా ఏంటయ్యా నువ్వు, నువ్వు మనిషివేనా నువ్వు? ఇంత పనికిమా లేదా నిజంగా? మీ ఇద్దరిని నిజంగా ఏం చేసినా పాపం లేదు. ఇంత వరస్టా? ఎక్కడున్నారయ్యా మీరు? కుటుంబాలకు పరువు తీసి పడేస్తున్నారు మీరు. రేపు పొద్దున్న నిజంగా వదిన అప్పుడు ఇలా కూర్చున్నా కూడా అందరూ ఇదే మాట అనుకుంటారు. ఇదే ఇప్పుడు మీరు సరదాగా ఉన్నాను అంటున్నారు, రేపు పొద్దున ఎవరన్నా ఏమి లేకుండా సరదాగా ఉన్నది ఇలాంటి మీ ఇలాంటి తీసుకొచ్చి పడితే అందరూ ఇలాగ అనుమానిస్తారు. ఇలువలు లేకుండా చేస్తున్నారు మీరు. కుటుంబాలు ఇలువలు లేవా మీకు? ఇది బాధ్యత లేకుండా ఎలా ఉన్నారమ్మా మీరు అసలు? ఇది నీ కుటుంబం కదమ్మా, నీ అత్తగారు నీ భర్త.
నా కుటుంబమే మేడం,
ఇప్పుడు నీ భర్త, ఇప్పుడు నువ్వు ఎక్కడో ఉద్యోగం చేస్తున్నావు, నీ మొగుడు కూడా ఇలాంటి తప్పు చేస్తూ ఊరుకుంటావా నువ్వు?
ఊరుకోను మేడం.
అంటే నీకో నాయ నీ మొగుడుకో నాయవా?
అంటే ఎన్ని రోజులు ఉండాలి మేడం ఆయన అక్కడ ఉంటేనే?
ఏంటమ్మా ఎన్ని రోజులు
మొగుడు లేక అందరూ ఉండట్లేదా? అంత కామంతో కళ్ళు మూసిపోయి ఉంటున్నారా నీకులాగా?
నేనేం బయటోడితో పోలేదు కదా, నీ కొడుకుతోనేగా పోయాను.
అంటే నా కొడుకు కూడా ఈడు కూడా కాదు, ఈడు కూడా కాకపోతే ఇంకొకటితో
అసలు
ఎలా నీ పెద్ద కొడుకు అక్కడ ఉన్నాడు కదా, మరి నేనేం చేయను?
పోతావా? అంటే అక్కడ ఉన్నాడంటే ఎవరితో పడితే వాడితో వెళ్ళిపోతావా?
నేను బయటోడితో పోలేదు కదా,
ఇప్పుడు పోవాలనుకుంటే పో.
పోను, నీ కొడుకుతోనే పోతాను. పోతే
ఏంటి
అయినా ఆడిక్కడ ఉన్నాడు కదా, ఆడి తోలేస్తాను. వచ్చే వరకు నా పెద్ద కొడుకు వచ్చేదాకా ఓర్చుకుంటాను నిన్ను.
నేనే వెళ్ళిపోతానులే ఆ పిల్లోడు.
ఎందుకంటే వీడు ఆడికి కూడా చెప్పకూడదు కదా, తెలియకూడదు కదా, నేను ఏదో సమస్య తీర్చాలని ఇక్కడ దాకా వచ్చాను నేను.
చెప్పేయండి, నీ పెద్ద కొడుకుతో చెప్పేయండి ఇలా జరిగిందని. ఎలాగో నన్ను వదిలేస్తాడు కదా, నేను మీ చిన్న అబ్బాయిని చేసుకుంటాను.
చిన్న అబ్బాయిని ఎందుకు చేస్తాను నీకు బుద్ధి లేకుండా?
ఇంకా అతనితోనే కదా నేను కాపురం చేస్తున్నాను, నీ చిన్న కొడుకుతోనే చేస్తాను.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
అసలు బుద్ధిని మాట్లాడుతున్నావా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావా?
నువ్వు చిన్నపిల్లవైతే కాదు కదా, నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
తాడి చెట్లో పెరిగావు, అసలు బుద్ధి లేదురా నీకు?
బుద్ధిగానో లేకుండా ఏంటది? జంతువుల కంటే దారుణంగా ఉన్నారు మీరు.
మేడం ఆ మనిషి వెళ్ళిపోయి 6 నెలలు అయింది. ఎప్పుడుకొస్తాడో తెలీదు.
6 నెలలు అయితే ఇలా చేస్తారమ్మా?
3 నెలల్లో వస్తానని మేడం.
నువ్వు చేసింది తప్పమ్మా.
ఇప్పుడు
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక ఆడదానిలా మాట్లాడుతున్నావా నువ్వు? బజార్తో కూడా ఇంత తెగించుకో, కానీ దానికన్నా ఇలువలు ఉన్నాయి. అంతకంటే దారుణంగా నువ్వు చేసావు తప్పు. ఇప్పుడు నీకైనా బుద్ధి ఉందా అసలు అంటున్నాను. ఏ జ్ఞానం లేదా నీకు? నీ తల్లిదండ్రులు ఇలాగ పెంచారా నిన్ను? ఈ రోజు సొంత మధ్యగారితో పెట్టుకున్నావు, రేపు అన్న తమ్ములతో కూడా పెట్టుకుంటావా నువ్వు?
ఎలా పెట్టుకుంటాం మేడం?
ఏ అన్నన్న మర్దన్న ఒకటి కాదా? ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? ఆ పెద్దవిడ అన్నంలో తప్పులేదు, మళ్ళీ తిరిగి ఆవిడ కావాలని వేసిందని చెప్తున్నావు. మరి నువ్వు ఇప్పుడు ఏం చేయాలమ్మా చెప్పు?
నాకు పెద్ద కొడుకు న్యాయం జరగాలమ్మా. నా చిన్న కొడుకు అయితే ఇక్కడ ఉంటాకి లేదు, వాడు పెళ్లి చేసి పంపించారు. ఈడు కాకపోతే ఇంకొకరిని చేసుకుని వెళ్ళిపోతావా అని అడుగుతున్నాను.
ఎందుకు చేసుకుంటాను? నేనే చేసుకుంటాను.
ఆడిని ఎందుకు చేసుకుంటాను?
మరి అతనితోనే కాపురం చేస్తున్నాను కాబట్టి అతన్నే చేసుకుంటాం.
అవును, ఈడు బాగున్నాడు కదా ఈయన పట్టుకున్నావు, ఆడు బాగుంటాడని ఆడితే వెళ్ళిపోతావు నువ్వు.
ఏమో అప్పుడు చెప్పలేను.
మరి అలాగే ఇంకా అందరినీ చేసుకుంటావు అసలు.
చెప్పలేను. నీ పెద్ద కొడుకు ఊర్ల మీద తిరుగుతున్నారు కదా మేడం.
ఆడే ఎందుకెళ్ళాడు నేను పెంచడానికి?
వాళ్ళ పెద్ద అబ్బాయితో నేను ఆ నెల రోజులు కూడా కాపురం చేయలేదు మేడం. వెళ్ళిపోయాడు. 3 నెలల్లో వస్తానన్నాడు, ఇప్పుడుకొచ్చి రాలేదు. నేను బాగానే ఉన్నాను మేడం. నేను నా పద్ధతిలో నేను నడిచాను. నా అత్త నా మరిది అనేసి నేను గౌరవంగానే ఉన్నాను.
ఏం పద్ధతి నడిచావు? ఏం పద్ధతి నడిచావమ్మా?
కానీ ఈ పిల్లోడు
మధ్యగా దాకతో సంబంధం పద్ధత?
తప్పు నా ఇలా తప్పుగా ప్రవర్తించడం అయితే కనుక ఈ పిల్లోడే మేడం. వెనక నుండి వచ్చి వాటేసుకోవడము, నేను హాల్లో పడుకుంటే వచ్చిన పక్కన పడుకోవడం ఇలా చేశాడు.
నీ ఇష్టం లేకుండా చేయడు కదా.
ఇంకా నేను ఎన్ని రోజులు ఓపిక పడతాను మేడం? మీరే చెప్పండి.
సమస్య ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి మీరే పరిష్కారం చెప్పండి మేడం.
ఏం పరిష్కారం చెప్పాలయ్యా? నువ్వు చేసింది మంచి పనా?
వాళ్ళ పెద్ద అబ్బాయికి వేరే పెళ్లి చూసి చేయమనండి. నేను ఈ అబ్బాయిని చేసుకుంటాను.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
ఏం మాట్లాడుతున్నా నువ్వు?
మీరు చేయండి మేడం.
ఏంటి చెయ్యాలి?
ఎవరికి నీకా పెళ్ళ నీకా?
సరే అయితే మీ అమ్మ నాన్న చెప్పమంటావు ఈ మాట?
మీరు ఒప్పించండి మేడం. మీరు ఒప్పించి మాకు పెళ్లి చేయండి.
ఆహా, అయితే మీ ఆయన కూడా ఒప్పించైనా
ఒప్పించండి మేడం.
చెప్పు.
చెప్పు తీసుకుని కొడితే బాగుంటది నిన్ను.
ఎలాగా ఆమె చెప్పకుండా ఉండదు కదా, ఇంతవరకు వచ్చింది ఆమె ఎలాగా పెద్ద కొడుకు చెప్పుద్ది? నన్ను ఏలుకుంటాడా? ఏలుకోడు కదా. అదేదో వీడికి ఇచ్చేసేయండి.
అదేంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఇప్పుడు ఇక్కడ వరకు ఎందుకు వచ్చింది? నీ కాపురం నిలబెట్టడం కోసం వచ్చింది.
నిన్ను నాశనం చేయాలనుకుంటే ఎప్పుడో చేసాను కదా, ఇక్కడ దాకా ఎందుకు వస్తుంది ఆవిడ? న్యాయం కోసం వచ్చింది కదా ఇక్కడికి, నీ జీవితం నిలబెట్టడం కోసం వచ్చింది ఆవిడ ఇక్కడికి.
ఇప్పుడు ఆ పిల్లోడు ఇంకో పెళ్లి చేసుకుంటే నేను మాత్రం ఊరుకుంటానా మేడం?
అదేంటమ్మా,
ఊరుకోపోతే ఏం చేస్తా? ఊరుకోపోతే ఏం చేస్తా?
నా దగ్గరికి రాకుండా ఉంటాడు ఆ పిల్లోడు?
నువ్వెందుకు వెళ్ళావు వాడి దగ్గరికి?
వస్తాడు. ఆ పిల్లోడు వచ్చాడు నా దగ్గరికి.
నువ్వు కొవ్వెక్కెళ్ళావు, నువ్వు కొవ్వెక్కు.
రాకుండా ఉంటాడు, రాకుండా ఉంటాడు, మేము చేస్తాం రాకుండా ఉండేలాగా.
వస్తాడు మేడం, వస్తాడు. ఆ పిల్లోడు రావద్దన్నా వస్తాడు.
ఏమయ్యా నువ్వు వెళ్తావా?
తప్పైపోయింది, వెళ్ళను.
ఒరే నీకు పెళ్లి చేసి పంపించేస్తా.
నేను వేరే పెళ్లి చేసుకుంటాను.
అగో వేరే పెళ్లి చేసుకుంటాడంట. మళ్ళా అబ్బాయి జీవితంలోకి వెళ్తే నీకు మర్యాదగా ఉండదు, అర్థమైందా?
నాతో చేసుకోనని చెప్పాడు మేడం.
ఇప్పుడు చేసుకుంటాను నీ ఎదురుంటగా చెప్తున్నాడు.
అది నాకైతే పర్సనల్గా అయితే చేసుకోనని చెప్పాడు. నీకోసం ఉండిపోతాను వదినా అన్నాడు.
ఏం మాట్లాడుతున్నా అమ్మా, నీకు బుద్ధి జ్ఞానం ఉంది అసలానే?
అసలు నువ్వు ఆడదానివేనేంటే?
మరి
అసలు అది ఆడదానివేనా? పైకి చూడు ఒకసారి, వేస్తా రింగించుకెళ్ళగా.
వాళ్ళ అమ్మ నాన్న మీరు ఎప్పుడైనా చెప్పారా వీళ్ళు చేసే పని?
చెప్పలేదమ్మా.
ఇప్పుడు చెప్పండి మేడం పిలిపించి.
చెప్పలేదు కదా. ఏం మాట్లాడుతున్నా నువ్వు?
ఇప్పుడు పిలిపించి మా అమ్మ నాన్న ఒప్పించి ఈ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయండి అని.
ఏం మాట్లాడుతున్నా? మరి కొంచెం ఉండగా మాట్లాడుతున్నా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అమ్మ నాన్న పిలమంటావా?
మీరు తిట్టినా పర్లేదు మేడం.
రేపు పొద్దున్న నీ కూతురు లేడని చెప్తే వాళ్ళు ఊరేసుకుని చేస్తారు, నువ్వు సావడం కదా వాళ్ళు చేస్తారు. నిన్ను ఇంటికిచ్చి చేశారు కదా, ఈడ పరువు తీసావు, ఇంకా ఆడ పరువు కూడా చాలా కూడా చంపేస్తావా నువ్వు? అసలు నువ్వు ఆడదానివనే అంటున్నాను, ఆడపుట్టు పుట్టావా నువ్వు? మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? సొంత మధ్యగారితో తిరుగుతూ మళ్ళీ ఇలా మాట్లాడుతావు అదో మాటలు నువ్వునే.
మరి మేడం ఆమె ఈయనకి పెళ్లి చేస్తానంది.
ఆ పెళ్లి చేయకపోతే నువ్వు ఉంచుకుంటావా?
కొడుకు అక్కడి నుండి ఆమె పెద్ద కొడుకు వస్తే చెప్తుంది. చెప్తే మరి నా పరిస్థితి ఏంటి మేడం? ఈయన పెళ్లి చేసుకొని పోతాడు, ఆయన నన్ను వదిలేస్తాడు. మరి నేను ఏంటి చేయాలి?
ఎందుకు వదిలేస్తాడో? వదలడు. ఇప్పుడు ఈ తప్పు ఇక్కడ వరకు ఆగిపోద్ది, ఎవరికి తెలీదు. ఇప్పుడు చేసుకుంటున్నారు మీరు, అతను తెలిసిందంటే ఎంత బాధపడతారో తెలుసా? ఆ సొంత అన్నగారు భార్య అసలు నిన్నేమనాలి అసలు? కానీ మృగాలకు కూడా ఇంత దారుణంగా ఉన్నావు నువ్వు తెలుసా?
దీన్ని కూతురి కన్నా ఎక్కువగా ఇష్టపడ్డాను నేను, పెద్దది కాదని.
నిన్న అమ్మలాగే చూసుకున్నాను.
బాగా చూసావు అమ్మలాగా, 2 సంవత్సరాల దాకా చూసావు నువ్వు ఇక్కడ. అమ్మలా చూసుకునేదానివి అయితే ఇంత రాదు,
మీరే చెప్పండి మేడం ఏంటి చేయాలో.
ఏం చెయ్యాలి? అతను వదిలేయాలి నువ్వు. అతను వదిలేస్తే ఇంక వేరే పెళ్లి చేసుకుంటాడు.
అలా ఎలా జరుగుతుంది మేడం?
నీ భర్త వచ్చి నీ భర్తతో నువ్వు కాపురం చేసుకో.
చేస్తాడని నాకేంటి ఆమె చెప్పుకుంటా ఉంటుందా? నీ పెళ్ళం ఇలా చేసిందని ఆమె చెప్పుకుంటా ఉంటుందా?
చేస్తాడమ్మా, మేము మాట్లాడతాం, చేస్తాడు, నువ్వు చెయ్యాలి. అంటే మధ్యగారితో ఉండిపోదని ఫిక్స్ అయిపోయావా ఏంటి?
అవును మేడం.
అది జరగని పని.
మనిషే మాట్లాడుతున్నావు అమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటి నీ జీవితాన్ని ఎందుకు అలా ఇచ్చేస్తున్నావు నువ్వు? ఉన్న వాళ్ళందరూ చంపేస్తున్నావు ఏంటి నువ్వు? ఇంక సమాజంలో ఇంకెవరు బతకకుండా చేస్తున్నావు నువ్వు చేసే పనులు.
ఏమయ్యా నువ్వు ఈమెను వదిలేరయ్యా. నీ అన్నగారు రాకముందే నువ్వు వదిలే సెటిల్మెంట్ చేసుకోవాలి.
వదిలేస్తాను.
లేదంటే మీ ఇద్దరికి కూడా ఏం చేయాలో అది మేము చేస్తాం. అర్థమైందా?
లీగల్ ఇష్యూ రాకుండా సమస్య పరిష్కారానికి అంగీకరిస్తాను.
నువ్వు ఇక్కడ ఉండడానికి ఇల్లేదు మీ అన్నీ వచ్చేటప్పటికి.
మీ అమ్మగారు నీకు వేరే సంబంధం చూస్తారు, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి దూరంగా.
వెళ్ళిపోతాను.
ఎప్పటికీ ఈవిడ కలకూడదు, ఈవిడతో మాట్లాడకూడదు. అర్థమైందా?
అర్థమైంది.
నువ్వేమైనా మాట్లాడాలనుకుంటే మీ అమ్మతో మాట్లాడు. అవసరం మీ అమ్మ నీ దగ్గరకు వస్తుంది. నువ్వు వీళ్ళ దగ్గర కలడానికి కానీ ఇలా రాకూడదు నువ్వు.
నన్ను క్షమించమ్మా.
అర్థమైంది కదమ్మా? ఆ అబ్బాయికి ఏదైనా సంబంధం చూసి దూరంగా పంపించండి, ఇక్కడ దగ్గరలో ఉంచొద్దు. మీ పెద్ద అబ్బాయి వస్తే కూడా చెప్పకండి.
అలాగమ్మా పంపించాను. నేను చెప్పి వెళ్ళాలంటే అయితే ఇక్కడికి ఎందుకు తీసుకొస్తానమ్మా?
వాళ్ళ సంసారం చక్కబెట్టండి, ఎందుకంటే పెద్దవాళ్ళు మీరు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు నీ బిడ్డలే, బయట వాళ్ళు అయితే కాదు. బయట వాళ్ళు అయితే పాటు చాలా గొడవలు జరుగును. ఇంట్లో కన్న కొడుకుే, ఆవిడకు రెండు కళ్ళు మీ ఇద్దరునే.
ఆ జ్ఞానం దీనికి ఉండాలి కదా,
ఈ రోజు వాళ్ళ మయ్యని చిచ్చు పెట్టింది నువ్వు.
దీనికి ఉండాలి కదా. పిల్లడు వెళ్ళిపోయిన తర్వాత గ్యారంటీ ఉంటుందని గ్యారంటీ ఉంది ఎక్కడ పెద్ద కొడుకు వచ్చేదాకా.
నీ ఇంట్లో జరిగితే ఇలాగే ఉంటావా? నీ అన్నగారికి అన్యాయం జరిగితే నువ్వు ఊరుకుంటావా? తప్పు కదమ్మా. సమాజంలో బతుకుతున్నాం మనం, ఎక్కడ అడవిలో బతకట్లేదు మనం, మనుషుల్లో బతకట్లేదు అనుకుంటున్నావా?
సరే మేడం. ఇంక తప్పు చేయను.
బుద్ధి జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు కానీ బుద్ధి తెచ్చుకొని ఉండండి, మీ లైఫ్ని మీరు సెట్ చేసుకోండి. అమ్మా ఇక నుంచి ఈ అబ్బాయిని మీరు బయట పెట్టండి.
అలాగే
బయట పెట్టి మీరు బయట పెళ్లి చేసి ఇంకింటికి రానివద్దు అసలు మీరు. అర్థమైందా?
రానివ్వను, ఇంక రానివ్వను, అటు పంపించేస్తాను.
ఇది
నువ్వైనా నా పెద్ద కొడుకు వచ్చేదాకా ఉంటావు కదా కుదిరింది కానీ అప్పుడైనా తప్పు చేస్తా ఉంటావా?
ఉంటాను.
నువ్వు అలా ఉండి పాలంగా అయితేనే ఏ సమస్య కొడుకు దగ్గరికి వెళ్ళకుండా ఉంటుంది.
మీ అత్తగారు చెప్పిన మాటను వినాలి, మీ అత్తగారితో పాటు ఉండాలి.
సరే మేడం.
బయటలో ఎక్కడికి వెళ్ళొద్దు, మీ అత్తగారితోనే ఏదైనా సరే మీ అత్తగారితోనే చెప్పాలి.
సరే. సరే మేడం.
అర్థమైందా? మళ్ళీ దొంగచాటును ఫోన్లు చేయడాలు కలడాలు చేయకూడదు. మీ జీవితాలు నాశనం చేసుకోకండి.
చెయ్యను మేడం.
నాకు తెలియకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు. నిన్ను ఎక్కడికైనా వెళ్ళాలంటే నేనే తీసుకుని పోతాను నిన్ను.
సరే.
మరి నువ్వైనా సరే.
నీ అన్న జీవితం బాగుండాలనుకుంటే తెలుసో తెలియకు నువ్వు తప్పు చేసావు, ఇంక మరొకసారి ఆ తప్పు చేయకుండా నీ తప్పును సరిదిద్దుకో.
ఇంకా కలవను. సరిదిద్దుకుంటా.
అర్థమైందా? సరిదిద్దుకొని నీ అన్నగారికి అన్యాయం చేయకు.
చేయండి.
ఇప్పుడు కన్నా మనిషిగా మారి మంచిగా ఉండు. నీ లైఫ్ ఏదో నువ్వు చూసుకో, ఆ అమ్మాయి లైఫ్ ఖరాబ్ చేయకు నువ్వు. అర్థమైందా? ఎందుకంటే నీ వదిన గారు కదా, బయట అమ్మాయి అయితే కాదు కదా. ఏ అమ్మాయి తెలుసు తెలియక చేశారు. ఇక్కడి నుంచి ఆయన బుద్ధి తెచ్చుకుని మంచిగా ఉండండి, కాపురం చేసుకోండి. మీ జీవితాలు పాడు చేసుకోకండి.
సరే.
ఆ పెద్ద ఆవిడ బాధ పెట్టకండి. వయసు అయిన అయిపోయిన ఆవిడకి ఎందుకు ఈ వయసులో ఇలాంటి?
అసలు వినడానికే కంపరంగా ఉంది మీ చెప్పే మాటలు.
ఆవిడకి ఇంకా బాధ కలిగించాం.
చూసారు కదమ్మా, ఇంకా వాళ్ళని మాట వింటానంటున్నారు. మీరు ఏదో సెటిల్మెంట్ చేసుకోండి, అబ్బాయికి ఏదో దారి చూడండి, ఏదన్నా అవసరం అయితే మాకు కాల్ చేయండి. మళ్ళీ కానీ వాళ్ళు ఏమైనా వేషాలు వేస్తే మేము ఎలా వారంటీ ఇవ్వాలి మేము చేస్తాం, మేము యాక్షన్ తీసుకుంటాం.
అలాగే.
ఓకేనా? చూసారు కదండి, ఈ సమస్య ఇలా పరిష్కారం అయింది. మరొక సమస్యతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. సెలవు.